హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. స్మాల్ వీడియో ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోస్ పెట్టి చాలా రోజులయ్యింది. ఇది మార్నింగ్ ఫ్రెండ్స్, పిల్లలకి బాస్కెట్స్ కట్టేసి స్కూల్కి పంపించేశాను. ఇంకా బయట పని ఉంటే, మొక్కల దగ్గర కూడా పని ఉంటే అది కంప్లీట్ చేసుకున్నాను. ఇవి జొన్నలు ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. మట్టిగా ఉన్నాయి, మట్టి గడ్డలు ఉన్నాయి, అందుకని చెప్పేసి కడిగేసి, శుభ్రంగా కడిగేసి ఆరపెట్టుకున్నాను. నేను ఎక్కువ జొన్న పిండి వాడతాను ఫ్రెండ్స్. ఆ జొన్నల్లోనే సన్న జొన్న, సజ్జ, రాగులు, కొర్రలు అన్నీ కలిపేసి పిండి పట్టిస్తాను. ఇదివరకు గోధుమలు కూడా తీసుకొచ్చి కడిగి ఎండపెట్టి పిండి పట్టించేవాళ్ళం. ఈ మధ్య కొనుక్కుంటున్నాము. ఇప్పుడు గోధుమ పిండిలోనే ఈ జొన్న పిండి కూడా కలిపేసి చపాతీ చేస్తాను. రాగులు కూడా కడగాలి, సమ్మర్ కదా, రాగి జావ ఎక్కువగా యూజ్ చేస్తాము. నేను రాగులు నానపెట్టి కడిగి మొలకొచ్చేదాకా మూట కడతాను. మొలకొచ్చాక ఆరపెట్టి పిండి పట్టిస్తాను. కంపల్సరిగా పిల్లలకి సమ్మర్లో రాగి జావ ఇవ్వండి ఫ్రెండ్స్, చాలా చలవ చేస్తుంది, చాలా మంచిది. మిషన్లో బట్టలు కూడా తీసుకొచ్చి ఆరేసాను. మొక్కల దగ్గర చిన్న చిన్న పనులుంటే ఈ పూట చేసేసుకున్నాను. అంటే పండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు, అంటే చీడొచ్చిన కొమ్మలు కూడా ఉంటే అవి కూడా ఇరిపేశాను. చిన్న మల్లి కొమ్మ పెట్టాను ఫ్రెండ్స్, 5 లీటర్ పెరుగు బకెట్లో. మొగ్గలు చాలా బాగా వచ్చాయి మల్లి మొగ్గలు. దేవుడికి పెట్టుకోవడానికి బయట నుంచి కొనుక్కురాకుండా ఇంట్లో మొక్కలకున్న పూలు సరిపోతాయి. నేను మళ్ళీ అన్ని పూలు కొయ్యను, కొన్ని పూలు మాత్రమే కోస్తాను. కొన్ని పూలు అయితే పిట్టలకు వదిలేస్తాను, దాంట్లో ఉన్న హనీని పీల్చుకొని అవి ఎంజాయ్ చేస్తాయి. అందుకని చెప్పేసి కొన్ని పూలు అయితే అసలు వదిలేస్తాను నేను. ఇంకా మొక్కలకి నేను ఇంకా మట్టంతా గుల్ల చేసి ఎరువేశాను. చూసారా, వేస్ట్ కొమ్మలు కానీ ఆకులు కానీ అన్నీ ఇరిపేశాను. బయట నుంచి కొనుక్కొచ్చిన ఎరువైతే నేను వెయ్యను ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఆవు గేదెలది ఆవులది పాకుంటుంది, అక్కడి నుంచే నేను తెచ్చుకుంటాను ఈ కౌడంగ్. నేనైతే బయట నుంచి కొనుక్కొచ్చింది ఎక్కువ వేయను. లేదంటే కిచెన్ వేస్ట్ కానీ మన మొక్కల దగ్గర వచ్చిన ఆకులు కానీ అన్నీ బకెట్లో పెట్టి నేను కుళ్ళబెడతాను, అవే వేస్తాను. కొనుక్కొచ్చినంటూ ప్రత్యేకంగా ఏమీ వెయ్యను. ఇదిగోండి, ఇలా బకెట్లో నేను వేస్ట్ అంతా ఎత్తి పెట్టుకుంటాను. నేను దాంట్లోనే కొద్దిగా మట్టి కౌడంగు వేస్తూ ఉంటాను, అదే కంపోస్ట్ లాగా తయారైపోతుంది. అదే నేను మళ్ళీ తీసి మొక్కలకి వేస్తాను. ఇదిగోండి, ఇది ఆల్రెడీ నేను బకెట్లో ఎత్తి పెట్టుకున్నది. ఇది ఆల్మోస్ట్ కంపోస్ట్లో ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మళ్ళీ నాకు 5 డేస్లో మళ్ళీ దీన్ని తీసి మొక్కల్లో వేసేస్తాను.
ఇవి వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్ ఫ్రెండ్స్. పండు ఆకులు అవన్నీ కూడా నేను తీసేసాను నీట్గా, అన్నీ ఎక్కడ ఉంచుకోకుండా అంతా తీసేసాను. సమ్మర్ కదా, తీసేసాను. చక్కగా ఎరుగడ వేసి నీళ్లు పోసాను. బయట పని ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. మా శాండీ తినింది పడుకుందండి.
నాకెవ్వరు అవసరం లే. నా బతికేదో నేను బతుకుతా, నా పాటికి నేను ఉంటా, నాది నేను తింటా, పంట జీవితాంతం సింగిల్ గానే ఉంటా.
ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసుకొని మా హస్బెండ్కి కాఫీ పెట్టివ్వాలి. ఇది వచ్చేసి సాటర్డే వీడియో ఫ్రెండ్స్. నాకు ఇప్పుడు కుదిరింది వీడియో పెట్టడానికి. పూజ కంప్లీట్ చేసుకున్నాను. మా హస్బెండ్కి కూడా కాఫీ ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. ఒక్కోసారి కాఫీ పిల్లలు స్కూల్కి వెళ్ళకముందే తాగుతాము, లేదంటే పిల్లలు వెళ్ళాక తాగుతాము. ఈ క్లిప్ వచ్చేసి 1 వీక్ బ్యాక్ క్లిప్ ఫ్రెండ్స్. ఆ రోజు కూడా పూలు చాలా బాగా పూసాయి. ఈ క్లిప్ ఎందుకు పెట్టానంటే ఆ రోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు. నేను పక్షులకి మేత వేస్తుంటే పిల్లలు వీడియో తీశారు. సరే మీకు పెట్టినట్టుంటుంది, చూపించినట్టుంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో పెట్టాను. పిట్టలకి నేను అరటిపళ్ళు పెడతాను. సపరేట్గా పండిపోయిన అరటిపళ్ళు ఒక 50 రూపీస్ నేను తెప్పిస్తాను 2 వీక్స్కి ఒకసారి. అవి రోజుకు 2 పెడతాను. అట్లా గోడ మీద పెడితే పిట్టలు వచ్చి తింటాయి. ఆ పిచ్చుకలకేమో నేను బియ్యము అన్నము వేస్తాను. ఒక ప్లాస్టిక్ గిన్నెలోనేమో వాటర్ పోస్తాను. సమ్మర్ కదండి, అందరూ ఇలా చేయండి, మూగజీవులు కదా, అందుకని చెప్పి సమ్మర్లో పాపం వాటర్ ఉండవు వాటికి. అందుకని కాస్త ఒక గిన్నెలో ఎక్కడైనా గోడ మీద వాటర్ పెట్టండి. నేను పక్షికని అట్టుపండు పెడితే ఇంతలో కోతిగారు వచ్చి అట్టుపండు తీసుకెళ్ళిపోతుందండి. ఇంకా అది వెళ్ళాక నేను మళ్ళీ పెడతాను. పండు అరటిపండు అంటే పెద్ద కాస్ట్ ఉండదు, అందుకని చెప్పేసి ఒక 50 రూపీస్ చాలానే వస్తాయి. దగ్గర దగ్గర ఒక 50 బనానాస్ దాకా వస్తాయి పండిపోయినాయి. ఇంకా అవి పెడతాను. ఇది చూసారు ఎలా తింటుందో. నేను పెట్టడం ఆలస్యం అండి, వైర్ మీద కాపు కాసుకొని ఉంటుంది. నేను ఎప్పుడు బనానా పెడతానా వచ్చి తిందామా అని. ఇంతలో పిచ్చుకలు గారు ఇటు వచ్చి ఇక్కడ వీటి పని ఇటు కానిచ్చుకుంటున్నాయండి. అక్కడ అట్టుపండు తినేది దాని పని అది కానిస్తుంది. పిల్లల వీడియో కొద్దిగా దూరం నుంచి తీశారండి, కొద్దిగా మసగ్గా కనిపిస్తుంది. మళ్ళీ దగ్గరికి వెళ్తే పిట్టలు ఎగిరిపోతాయి అని చెప్పేసి కొద్ది దూరం నుంచి తీశారు వీడియో. మార్నింగ్ మార్నింగే వెయిట్ చేస్తూ ఉంటాయండి, ఎదురుగా కరెంటు వైర్ మీద కూర్చొని ఉంటాయి. నేను ఎప్పుడు బయటకు వస్తానా, ఎప్పుడు పెడతానా, తినేద్దామా అని. ఇది ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక చిన్న క్లిప్ తీశాను ఫ్రెండ్స్. మా బాబు మీషోలో బుక్ చేశాడు సైకిల్ గాలి కొట్టేది. ఇంకా అది వచ్చిందని తెలిసిందో లేదో, ఇంక ఫ్రెష్ అప్ అయ్యాక ఓపెన్ చేద్దులే అమ్మా అంటే కాళ్ళు కడుక్కొచ్చాడు, మంచం ఎక్కేసి దాన్ని ఓపెన్ చేస్తున్నాడు. చిన్నదేనండి, పెద్దది కాదు, క్యూట్గా ఉంది. 300 రూపీస్ పడింది మీషోలో. అది ఛార్జింగ్ పెట్టుకునేది ఉంది, మనకి బ్యాటరీస్ ఉంది, బ్యాటరీస్ పెట్టుకోవచ్చు, లేకపోతే బ్యాటరీస్కి మనం ఛార్జింగ్ పెట్టి పెట్టుకోవచ్చు. ఇంక రావటం రావటం అది ఓపెన్ చేశాడు. అది ఓపెన్ చేస్తే మా శాండీ పక్క నుంచి అమ్ము ఇదేంటిదో అనుకుని భయపడతా వస్తూ ఉంది.
ఇది వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్ అండి. పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదా, పిల్లలు హెల్దీగా ఉండాలి కదా, మైండ్ పరంగా కానీ బాడీ పరంగా కానీ వాళ్ళు హెల్దీగానే ఉంటేనే కదా మళ్ళీ ఎగ్జామ్స్ బాగా రాసేది. చాలా వరకు నేను ఎప్పుడు ఈవినింగ్ టైంలో ఆయిల్ ఫుడ్స్ తక్కువ అండి, హెల్దీగానే పెడతాను. అది కాకుండా ఇప్పుడు సమ్మర్ కదండి, ఆయిల్ ఫుడ్స్ పెట్టినా పిల్లలు తినరు. ఇలాగైనా వెరైటీగా చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు ఇలా రాజ్మా శనగలు ఉడకపెడితే తినరు. ఇలా వెరైటీగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా వరకు ఇష్టంగా తింటారు. ఇవి వచ్చేసి శనగలండి. శనగలు బొంబాయి శనగలు ఉంటాయి కదా, పెద్ద శనగలు, అవి రాజ్మా, సోయా, బొబ్బర్లు, అలసందలు ఫ్రెండ్స్. కుక్కర్లో పెట్టి 4 విజిల్స్ రానిచ్చుకున్నాను. దీనిలో నేను ఏం వేశానంటే టమాటాని సన్నగా కోసి వేశాను, ఉల్లిపాయ, క్యారెట్ తురిమి వేశాను. పచ్చిమిరపకాయ వేయలేదు ఫ్రెండ్స్, కారం వేస్తాను అందుకని చెప్పేసి పచ్చిమిరపకాయ వేయలేదు, పిల్లలు మంట అంటారు. దీనిలో కొత్తిమీర, లెమన్ కూడా పిండుకున్నాను. కారం, ఉప్పు, కొద్దిగా చాట్ మసాలా ఉంటే వేసుకుంటే బాగుంటుంది. అన్నీ వేసుకున్నాను. మీ దగ్గర చిప్స్ లాంటివి వేసుకున్నా చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. నేను మాత్రం మరమరాలు ఉంటే మరమరాలు వేశాను. పిల్లలకి ఇలా హెల్దీగా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్.